హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ రోజైతే నేను ఆన్లైన్లో షాపింగ్ చేసిన నా బాబు కోసం కొన్న ఒక గోల్డ్ చైన్ని మీకైతే చూపించబోతున్నాను. సో అసలు ఆన్లైన్లో కొనచ్చా కొనకూడదా, సో ఆన్లైన్లో కొంటే ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, సో నేను కొన్న చైన్ ఎలా ఉంది, ఇవన్నీ మీరు కూడా నాతో పాటు మీరు చూసేసేయండి. ఓకే, నేనైతే మా బాబు కోసం చైన్ తీసుకున్నాను. సో చూడండి, భీమా గోల్డ్లో అయితే నేను ఈ చైన్ని ఆర్డర్ పెట్టాను. సో ప్యాకింగ్ చూడండి, ఫుల్ అసలు ప్యాక్ అంతా ఫుల్గా కవర్ చేసేసారు. ఎక్కడ గ్యాప్ లేదు కదా, ఎక్కడ చించినట్టు కూడా అట్లా లేదు. ఎందుకంటే ఏదన్నా చినిగినట్టు ఏదన్నా ఉంటే వాళ్ళకి ముందుగానే మనం చెప్తే వాళ్ళు అసలుకి ప్యాక్ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు రిటర్న్ తీసుకుని వెళ్ళిపోతారు. సో చూడండి, కంప్లీట్ వాళ్ళు ప్యాక్ అయితే సూపర్గా చేసేస్తారండి. సో చూడండి, నాకైతే అసలు రావట్లేదు అది. సో అందువల్ల నేను సిజర్ పెట్టి నీట్గా కట్ చేసేస్తున్నాను. చాలా బాగుంటాయండి అక్కడ ప్రోడక్ట్స్ కూడాను. సో నెక్స్ట్ అయితే నేను లోపలసి పైన ఒక కవర్ ఉంది, లోపల ఇంకొక కవర్ ఉంది. దీన్ని కూడా చక్కగా వాళ్ళైతే ఫుల్ కవర్ చేసేసారు. నేను అది కట్ చేసేసిన వెంటనే మనకు ఒక బాక్స్ లాంటిది ఇస్తారు. సో ఆ బాక్స్ చాలా ఇంపార్టెంట్. బాక్స్ కాదు కానీ బాక్స్ మీద ఉన్న ఈ ట్యాగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ ట్యాగ్స్ ఇవి అంటే ఇవి టైట్గా కట్టేసి ఉంటారు. ఇది కానీ ఓపెన్ అయినా కానీ ఇది కూడా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనము ఒక వీడియో తీసి వాళ్ళకి చెప్తే వాళ్ళు రిటర్న్ తీసేసుకుంటారు. కానీ ఈ టైట్ ట్యాగ్ ఉంటే మాత్రమే మనము నమ్మచ్చు, ఇది ప్రోడక్ట్ మనకు డైరెక్ట్ ఆ భీమా గోల్డ్ నుంచే వచ్చింది అని చెప్పి. ఎందుకంటే లేదంటే మధ్యలో కొరియర్ వాళ్ళు కొన్నిసార్లు గోల్డ్ ఐటమ్స్ కదా, వాళ్ళు వేరే మార్చి పెట్టేయచ్చు. చూడండి, నేను లాగినా కానీ అది రాలేదు. సో సిజర్తోనే మనం కట్ చేయాలి కాబట్టి. సో నాకైతే లోపల ప్రోడక్ట్ ఉందని నమ్మకం ఉంది. సో అందువల్ల నేను కట్ చేస్తున్నాను. లేదంటే నేను రిటర్న్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా ఉంది అని చెప్తే వాళ్ళైతే తీసేసుకుంటారు. సో ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసాం కదా. చూడండి, ఫస్ట్ ఒక బాక్స్ ఇస్తారు, చక్కగా దాని మీద ఆ బ్లూ ట్యాగ్స్తో వాళ్ళు టైట్గా చే కట్టేసి ఉంటారు. సో మన ప్రోడక్ట్ లోపల ఇంకొక బాక్స్ ఉంది కదా, సో ఆ బాక్స్ లోపల మన ప్రోడక్ట్ ఉంటుంది. సో చాలా అసలుకి కవరింగ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే గోల్డ్ ఐటమ్స్ కదా, సో వాళ్ళకి భయమే మనకు భయమే కాబట్టి. సో నేను అన్నీ నమ్మకంగా ఉంటాయి కాబట్టి అక్కడ తీసుకుంటున్నాను. సో అసలు చూసేద్దాం, ఇప్పుడు నేను పెట్టిన చైన్ నేను పెట్టిన మోడలే వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా మోడల్స్ వచ్చాయా, లేకపోతే అసలు ఎట్లా ఉందనేది నేను మీతో పాటు నేను కూడా చూసేస్తున్నాను ఇప్పుడే. సో నేనైతే ఇప్పుడు trending లో బాయ్స్కి అయితే ఇట్లాంటి చైన్స్ చాలామంది దగ్గర నేను చూశాను. సో అందువల్ల నేనైతే ఈ మోడల్ చైన్ని చూస్ చేసుకున్నాను. సో ఇప్పుడు గోల్డ్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. యా, చాలా ఎక్కువగానే ఉన్నాయి. బట్ అయినా కానీ నాకు గోల్డ్ కొనడం అంటే చాలా ఇష్టము కాబట్టి, మోస్ట్లీ లేడీస్కి చాలా ఇష్టం కదా, ఎప్పుడు కూడా గోల్డ్ అనేది ఎప్పుడు కొన్నా వాళ్ళకి ఇష్టంగానే ఉంటుంది. బట్ మా బాబు కోసం అయితే ఇది నేను తీసుకున్నాను.
సో నా దగ్గర మనీ ఎప్పుడున్నా కానీ, అది అకేషన్ కాకపోయినా కానీ, నా దగ్గర మనీ ఉంటే మాత్రం ఏదో ఒకటి గోల్డ్ ఐటెం పర్చేజ్ పర్చేస్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. సో ఎలా ఉందండి చైన్? నేనైతే ఈ మోడల్ని చూస్ చేసుకున్నాను. అంటే బాయ్ బాయ్ కాబట్టి వాడికి ఈ మోడల్ అయితే బాగుంటుందని నేను చూస్ చేసుకున్నాను. సో ఇంకో చైన్స్ కూడా ఉన్నాయి, అవి ఈసారి వీడియోలో చూపిస్తాను. I hope మీకు అందరికి కూడా ఈ చైన్ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా మనీ ఉంటే ఎప్పుడైనా గోల్డ్ చిన్న ఐటమ్ అయినా తీసి పెట్టుకోవడం తప్పేమీ కాదని నా ఉద్దేశం. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే, మీ దగ్గర మనీ ఉంటే మీరు కూడా ఇట్లాంటివి ఏదైనా పెట్టుకొని అవసరానికి ఉపయోగించుకోవడం అనేది, అంటే గోల్డ్ అనేది ఎప్పుడు కూడా మనకు లాభమే కానీ నష్టం అయితే ఉండదు కాబట్టి మీరు కూడా కొనుక్కోమని నా సజెషన్. ఈ చైన్ మీకు నచ్చిందా? నచ్చితే కమెంట్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.